Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. సో పెళ్లి ముందు పనులన్నీ ఒక పార్ట్ 1 అయితే వీడియో పెట్టానండి. సో ఇది పార్ట్ 2 వీడియో. సో ఒకసారి చూడండి ఛానల్ ఓపెన్ చేసి. సో ఆ రోజు అయితే అంతా ఇన్విటేషన్ అయిపోయి ఇంటికైతే వచ్చేసామండి. నెక్స్ట్ డే కొంచెము టైలరింగ్ వచ్చండి మాకు, మా అత్తగారు కూడా బాగా వచ్చు. సో మా అత్తగారు కొంచెం కటింగ్ చేసుకొని, సో అమ్మమ్మ గారు అంటే బెస్ట్ అండి, పిల్లలకు చాలా బాగా చూసుకున్నారు. మా పిన్ని వాళ్ళంటే దగ్గరే ఉంటారండి, అక్క వాళ్ళందరూ. సో మాకు బాగా హెల్ప్ చేశారండి అన్ని విషయాలలో, బాగా సజెషన్ ఇచ్చారు. సో అదైతే స్టిచ్చింగ్ అయితే అలా అయిపోయిందండి. సో మా తమ్ముడు ఆన్లైన్ మార్కెట్ అయితే చేశాడు, అదే మీన్స్ ఆన్లైన్ వెజిటేబుల్స్ అయితే చేశారు. అది చూపిద్దాం అనుకుని వాళ్ళు లేట్కి వచ్చాడు. సో ఇంట్లో పని ఉండడం వల్ల మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను. సో అదే డిస్కషన్ అండి, అక్కడ ఏమీ లేదు. సో ఉండక వీడియో తీర్చు అన్నాడు మా చిన్న తమ్ముడు. సో బట్ కుదరలేదు. సో చూడండి ఎంత బాగుందో వెంచర్, ఈవినింగ్ కూడా నైట్ కూడా. సో ఎప్పుడు బాగుంటుందండి అక్కడ, చాలా ప్లజెంట్గా ఉంది. సో నెక్స్ట్ డే అండి, అండ్ బియ్యం అయితే చేయాలి కదా. సో 5 మంది ముత్తైదులు అయితే బియ్యం చేపించాలండి. ఇట్లా చాటలు, కొత్త చాటలు, బియ్యము, ఆకు, వక్క అండ్ పసుపు, కుంకుమ, టెంకాయ, అగరబత్తీలు అండ్ పూలు అండి. సో ఇలా రెడీ చేసేయాలి. సో వాళ్ళని ఇన్వైట్ చేసి వచ్చామని ఇలా చాటలకు బొట్లు అయితే పెడతారంట అండి. సో మా సైడ్ అయితే తక్కువ అండి, కర్నూలు సైడు అదే మీన్స్ ఇలానే పెడతారేమో మేబీ. దగ్గర నుండి మామూలుగా ఇలా ముహూర్తం రోజు అయితే చూడలేదు నేను, ఫస్ట్ టైం మా తమ్ముని అయితే దగ్గర నుంచి చూశానండి. సో మా అత్తగారు అంతా రెడీ చేస్తున్నారు. సో నేను కొంచెం సపోర్ట్ చేశానండి. సో అమ్మమ్మ గారు అని చెప్పాను కదా ఇందాక, అమ్మమ్మ గారే వీడియో తీస్తున్నారండి. ఎవరు లేరు, పెళ్లి పనుల వల్ల బిజీగా వెళ్ళిపోయారండి. బాబాయ్ పిన్ని గారు డ్యూటీకి వెళ్ళిపోయారు, బాబాయ్ బయటికి వెళ్ళిపోయారు. సో పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడు అందరు బిజీగా ఉన్నారండి. సో మా అత్తగారు ముందుండి చూశారు. సో నాకు తెలియదు కదా, సో తను చెప్తుంటే నేను చేశానండి. సో మా అమ్మాయి కూడా పెడతా అంటుంది చూడండి. సో మేమైతే హెల్ప్ చేసాం. మా అమ్మాయి చూడండి పెట్టాలని ట్రై చేస్తుంది, పాపం తను చాలా టైం ఉంది అయినా వినదు, నేను పెట్టాలంటది. సో మీ సైడ్ కూడా ఇలానే చేస్తారు, ఒకసారి వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. సో ఎందుకంటే ఒక్కొక్కరి సైడ్ ఒక రకంగా ఉంటాయండి సో సాంప్రదాయాలు, బట్ చాలా పాటిస్తారని తెలిసినంత వరకు పాటించి చేస్తూ ఉంటారు. సో తెలిసి తెలియకైతే ఏం చేయరు, మనకు తెలియకపోయినా నలుగురిని అడిగి అయితే చేస్తాం కదా. సో పని అయితే కంప్లీట్ చేసేస్తాం. సో అదండి. సో ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, అంతే కదండి. సో వీడియో చూసే వాళ్ళు ఆడవాళ్ళు అంతే కదా. సో అదండి. సో విత్ your సపోర్టే లేండి, మగవాళ్ళ సపోర్టే లేండి. సో ఏదైనా చేయగలము తలుచుకుంటే, అదండి లేడీస్ పవరు. సో అలా పూలు అయితే రెడీ చేసామండి. సో ముత్తైదుల కోసం వెయిటింగ్ అండి. సో వాళ్ళకి ఇన్వైట్ చేసి వచ్చాము.
సో ఒక టైం అనేది మేము చెప్పారండి. సో ఆ టైంలోపు అవ్వాలని, సో అందుకే రెడీ చేసాము మేము మా అత్తగారు. సో ఎలా చేస్తాము, ఏం ఎలా చేస్తారో ఒకసారి వీడియో చూడండి కంటిన్యూస్గా. సో ఫస్ట్ రోజు అండి ఇలా పనులు అయితే start అయ్యాయి. సో నెక్స్ట్ ఎలా అవుతుంది, ఏం చేస్తాం అనేది అయితే చూడండి. ఇది Part 2 video అండి. ఇంకా 4 వీడియోస్ 5 వీడియోస్ అయితే వస్తాయి కంటిన్యూస్గా. సో ఈరోజు నుంచి డైలీ 1 వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, చూడండి. మీకు నచ్చితే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే ఇలా అరటి పండ్లు కూడా పెట్టాలండి. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos my channel అండి. ముగ్గులు, beauty tips, cooking and మన videos and entertainment videos and daily works అండి. మీకు నచ్చే వీడియోస్ చూడండి. ప్లేలిస్ట్ అయితే రెడీ చేశాను. సో ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకొని మీకు ఏ వీడియోస్ కావాలనుకుంటే ఆ వీడియోస్ చూడండి. అసలు దక్షిణాంత పెట్టాలంటే అమౌంట్ మనకు తోచినంత, పండ్లు పూలు మనకు తోచినంత అయితే పెట్టొచ్చండి. సో అమ్మవారు అదే అమ్మమ్మ గారు అయితే సజెషన్ ఇస్తున్నారు. మా అమ్మాయి చూడండి కూర్చోవచ్చు కదా, తను అన్నీ చూస్తూ ఉంది, అన్నీ గమనిస్తూ ఉంది. సో మా అత్తగారు దక్షిణదానానికి అయితే వెళ్ళారు. సో ఇది టౌన్ అండి కంప్లీట్గా కర్నూలులో. సో టౌన్లో ఇలానే ఉంటుంది, పల్లెటూరులో అయితే ఇంకా రచ్చరచ్చగా ఉంటుందండి. సో మీరైనా కానీ టౌన్లో అంతే కదండి, నా మాట కరెక్టే కదా. సో వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. మా బాబాయ్ గారు వచ్చారండి, చెప్పాను కదా వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారు పెళ్లి పనులలో. సో ఇలా అయితే రెడీ చేస్తున్నామండి, వెయిటింగ్. ఇలా రెడీ చేసామని వాళ్ళు వచ్చినాక స్టార్ట్ చేస్తాము. సో మళ్ళీ పిలవడానికి అయితే వెళ్తున్నామని నేను మా అమ్మాయి. సో అంతలోపు కొంచెము మా అత్తగారు మేము వీడియో షూట్ ఫోటోషూట్ అయితే తీసుకున్నాం. సో మా అత్తగారు ఫొటోస్ అండి. అలా వెంటనే కంటిన్యూగా వచ్చారండి. సో ఇలా కుంకుమతో ఇలా పెట్టేసి వాళ్ళతో అయితే ఇన్వైట్ చేయించుకున్నాం. అందరం కూర్చుంటున్నామండి. సో వీడియో తీయమని అమ్మమ్మ గారికి అయితే చెప్తున్నాము. సో ఒక ప్లేస్ అనేది ఫిక్స్ చేస్తున్నామండి. సో రెడీ చేస్తున్నాము ఇంకా. సో ఎలా చేస్తాము మాటలు అనేది ఒరిజినలే పెడతాను చూడండి, వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను. చాలా సరదాగా అండి, నలుగురు ఉంటే చాలా బాగుంటుంది కదా. సో సరదాగా మాట్లాడుకుంటా చేసాము, చూడండి ఒకసారి వీడియో.
అంత లేట్ లేచినావా నువ్వు?
ఎవరు?
ఆహా, సరే సరే.
ఎక్కడ? మార్కెట్. నాన్న
ఏ హే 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 కూర్చోండి.
కూర్చోండి, కింద కూర్చోండి.
పిల్లలు పెట్టుకో బొట్టు.
ఈ పాప ఎవరు? కివిగాడే కదా.
పద్మ
ఈ అవును, ఏం అట్లయింది మొత్తం?
వాళ్ళమ్మ వంట చేసేటప్పుడు స్పూన్ ఏమో మా అమ్మాయి ఇట్లా పెట్టుకుని వెళ్ళిపోయింది వేడిది.
నేనా? అయ్యో,
తాంబూలం కాదు, ఒక పని చేయి, ఆ తాంబూలం గడ్డ తీసి పెట్టు, టెంకాయ కొట్టు ఇప్పుడు.
టెంకాయ కొడితే టెంకాయ.
టెంకాయ కొట్టు.
ఏ దిక్కుకో చూసుకోతావు.
అదా అని రాదొకళ్ళు ఇక్కడ ముఖం కొట్టు.
ఇక్కడ సైడే కదా,
అన్నారా కదా.
ఇక్కడ సైడ్ రండి అక్క. గ్లాస్
తెచ్చుకుంటా.
ఇట్లే కదమ్మా.
టెంకాయకి బొట్టు పెట్టి గుండ్రాయి తెచ్చుకుంటావా?
ఇద్దరు పెద్ద మనుషులు ఇక్కడికి వచ్చినారా ఇల్లు?
నేనున్నా కదా ఇంకా చిన్నది.
గుండ్రాయి తెచ్చుకుంటావా?
రాయి తెస్తాక అత్త కిందనే కొడతావా?
లేదా గుండ్రాయి ఉంటాయి.
ఏదో టెంకాయ కొట్టేది ఉంది అనుకుంటా, చూస్తారా?
అక్కడ అమ్మమ్మకి హాయ్ చెప్పు, నిన్ను కూడా వీడియో తీసుకుంటుంది కివి.
చూద్దాం.
సూర్యుడికి నమస్కారం చేసుకోమ్మా.
సూర్య నమస్కారం.
తొందరగా మళ్ళా ఎమ్మడే ఇంకొకరికి పూజ చేసి టెంకాయ కొట్టాలని మొక్కు.
నీళ్ళే లేవే.
ఉన్నాయి ఉన్నాయి.
ఇట్లా తిప్పక, ఇట్లా ఇవి ఉన్నాయి చూడు, ఆ పక్క తిప్పుకో.
తిప్పి కొట్టు, ఇంకో గేటు కొట్టు, దానికి ఏముంది.
ఒకటని
టెంకాయ తిప్పి కొట్టు. వచ్చేలే.
ఒకటే ఒకటే
బట్టే దాంట్లో
ఓ బస్సు వచ్చావారా? బస్సు చూడు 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 చూడు, నన్ను దొబ్బుతున్నాడు చూడ.
నువ్వు కూడా కూర్చో ఇంకా.
కూర్చుంటుందమ్మా. బియ్యం మీద కొన్ని
అన్న వచ్చేది, అన్నం తీసుకో.
అదే టెంకాయలు తెమ్మని చెప్తా నేనే.
అన్నం కూడా తీసుకో అమ్మా అన్నని
బియ్యం మీద కొన్ని అట్లా.
అదే అదే.
వీడియో తీయాలి కదా.
ఏమో కట్టించి వాళ్ళ కవర్లు కూడా లేవు.
లేకపోతే మరి నేను ఇంటికి పోయిపోతలే.
ఉన్నాయా
అంటే
పిల్లలకి
మొక్కండి అందరు, మొక్కండి మా.
ఇదా?
Thank you.
ఏదో ఒకటి ఉందిలే.
మీరు
మొక్కుంటున్నారా అక్క మీరు?
నమ్మకం.
మొక్కండి.
ఒక నిమిషం, ఇది ఇలా పెట్టుకున్నాను.
మీరు రండి అన్న, మీ ఇద్దరు మొక్కండి.
మొక్కినా నేను.
అట్లా తిరిగి మొక్కు, అందరుంటే మొక్కుతావా?
ఏం అక్క పని?
లేదులే, మనకి ఎక్కడ సంప్రదాయం ఉంటే అట్లా. నువ్వు మొక్కు కుసుమ, అన్న మొక్కు ఉమ్.
అన్నం మొక్కాలి, అన్నం.
తొందరగా మనోడు పుట్టాలని ఇంకా
మనదేం ఏముంది,
భగవంతుడి సంకల్పం.
అంతే. మన స్వామి కొత్త సూపర్ అంతే.
అదే అదే అదే.
వాళ్ళ మీదే భారం మనకి.
ఇంకా అందరు కూర్చోండి, చేట చేట కాడ కూర్చోండి,
కూర్చోమా, కూర్చో పుష్ప.
ఎవరు చేట కాడ వాళ్ళు కూర్చోండి.
ఏమో ఉడికలు పెడుతున్నా ఉన్నాయా?
పెట్టినా ఇంకా మంచి పని.
ఇవి టెంకాయపాలు అందరికి ఇయ్యండి.
లే తర్వాత తీసుకుందాంలే,
ఇది పెట్టనామా ఇది?
పెట్టుకోండి
పూలు పెట్టుకోండి అట్టే.
పూలు తీసుకోండి,
ఎవరు వాళ్ళు పెట్టారు. అత్త పోయింది పుష్ప మధ్యాహ్నమా?
ఉందక్క. ఆహా, లేదు.
ఈరోజు ఏమన్నా ఆఫ్ ఉంటుందా?
అదే అందుకే
అక్క.
కొంచెం తీస్తావానా?
దగ్గర తీసుకో.
తీసుకో.
తీసుకోండి.
తీసుకోండి.
మనం చేసేవేనా?
ఏ పెట్టండి.
ఇవి ఏం చేయరు
అదే మనం ఏమంటే ఏం లేవు.
ఇట్లా ఐదు మాటలు ఐదు చేటల నుంచి ఒకటి ఏదన్నా పెట్టుకోము లే, ఒకటి ఏమన్నా పబ్బ
సాంప్రదాయం కాబట్టి, సాంప్రదాయం కాబట్టి ఇది మనం చేయలేము.
అప్పట్లో అంటే నేను లేక.
అప్పుడు చాలా ఉండేటివి,
అవి దానా అంతా బియ్యంది పొట్టు.
అదే.
అందుకని అట్లా చేసేవాళ్ళు. అదే సాంప్రదాయం అట్లే. ఇంకా
మీరు పూసిరా బాబాయ్ చాటాకి కలరు?
వాళ్ళేమో నేనులే, అంతా వాళ్ళే చేసుకున్నారు.
అప్పుడు చిన్న
దీనికి చాట తొక్కు అంటారు కదా, అది పూపించిన తర్వాత ఇది
కాదు,
పేసింటే సరిపోతుందా?
వేసేస్తే బాగుంటుంది.
పులుచుకుంది.
అట్లా బాగా సెట్ అయిపోతుంది.
అక్కడ వాళ్ళకి దాంట్లోకి పోయింది, అట్లా పెట్టుకొని దాంట్లోకి పోయండి.
ఆ గ్యాప్లలో అది అనేది వచ్చేస్తుంది కాబట్టి.
తెలియనట్టు ఒక ఐదు చేటలు తెల్లండి. ఏం మాకేం మా ఇంట్లో దుమ్ము లేవులే, తొందరగా వెళ్ళిపోయండి.
దేంట్లో ఎలా
అదే ఆడ ఇక్కడ అలా చేట కొంచెం కొంచెం తీసుకోండి, మరి చేట పడుతుంది బియ్యము. ఫస్ట్ చేట తడి తీసుకునే పర్లే. అట్లా. ఏ సూపర్ మీరు.
బాగా పడుతున్నారు.
అదే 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 ఇంతమంది పడే అదృష్టం ఉంది.
అదే కదా.
అవి
ఐదు చేటలు చేరాను
వాకిలికి వాకిలికి
వాకి పెట్టినా
నాకైతే కనబడుతున్నాయి.
కనిపిస్తున్నాయా?
చూడమా.
ఇట్లా దేవుని దేవుని
ఏం దొరికినాయమ్మా నీకు చెప్పు?
రాళ్ళు దొరికినాయంట.
అదే అంటే కొంచెం బ్లాక్ కలర్ లో ఉండేవి కదా, ఇవే కదా. అదే.
ఈడ ఈ కార్యక్రమం ఉందని నిలబడి తిరిగితే ఎప్పుడు పోయేదాన్ని నేను అక్కడికి.
అవునులే, ఇప్పుడిప్పుడే నేను పోయిన.
చల్లగా.
కానీ ఎవరు
మా ఇద్దరు ముందు పెట్టి.
అందరూ వస్తున్నాయమ్మా.
ఓకే.
అవతలికా? అందరికీ బాగా వస్తున్నాయమ్మా. పాలు తీసుకున్నారా? మనీ ఆ గిన్నె, పాల గిన్నె
ఉన్నాయి. ఈ మధ్య
ఇద్దామా? పాలు వస్తున్నాయి.
అదే ఉండి చెప్పు.
పోయి లేటు పోతే ఉండవాడ.
పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో. గుడ్.
అవు, ఎండాకాలం ఎక్కువ తీసుకొని పాలు పగిలిపోతాయని.
అట్లా అని ఇంకా దగ్గర గేదెలు ఉన్నాయి కదా, ఈడ మనం ముందు పోతే ఆడ పోసుకొచ్చుకుంటాం.
ఎన్ని షేటలే లక్ష్మి? ఎన్ని షేటలే?
అమ్మమ్మ.
అయిపోయినాయమ్మా.
ఏ కానీ మీరు ఏమన్నా సత్త పెట్టినావా? మీరు ఏం భలే తొందరగా చేయనే చేయకుండా ఉన్నారు. కుసుమా
ఇది మూడోది.
నాది నాలుగోది ఇది.
నీది ఆడబెట్టు, పెట్టు పెట్టు, అన్ని దోశ
పెట్టమ్మా చేతి డబ్బు పెట్టేసి. అది ఇట్లా పెట్టేసి.
మధ్యలో పెట్టి, మధ్యలో పెట్టి, మధ్యలో పెట్టు.
నాలుగైనాయి. ఇంకొకసారి
లే, టబ్బు పైన పెట్టు, కింద గెలుకుంటారు. టబ్బు పైన పెట్టు, కింద గెలుకుంటారు.
అది పూసింటే కొంచెం ఇట్లాంటిది పేపర్ది పూసింటే ఇరుక్కో బియ్యం.
అదే దాంట్లో ఇరుక్కోకుండా వస్తుంది.
ఎదుర్కొంటానా?
ఇరుక్కుంటున్నాయి బియ్యం.
ఏం కాదులే.
ఏంటి?
సూపర్. అది అది ఇట్లా.
ఏయ్ చెల్లు ముడస పెట్టుకో, వద్దద్దు.
నా దాంట్లో వచ్చింది లక్ష్మీదేవత.
అదే కదా.
ఒకసారి ఇట్లా పైకి చూడండి లక్ష్మి. లక్ష్మి, ఏం రాళ్ళు ఉన్నాయా మీకేమన్నా?
ఏమ్మా? ఉన్నాయమ్మా. ఇవన్నీ దొరికినాయి చూడమ్మా.
ఒకటే రాళ్ళు చూస్తున్నారు.
ఇవన్నీ దొరికినాయి చూడు నాకు.
అదే ఎవరు రాళ్ళు ఎన్ని ఎర్రడో రాళ్ళు కూడా చూపించాలి ఇప్పుడు.
ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వచ్చినాయి నాకు.
నువ్వు పోయిస్తావా?
అవునా?
పోయిరప్ప. నీకు సాయంత్రం వచ్చినాక ఇస్తా డబ్బులు, టెంకాయల డబ్బులు.
అన్న ఫోన్ పే ఉందంటే చేస్తా.
అదే అంతేలే, ఈడ మామూలుగా మనకు కావాలంటే తెచ్చుకొని చెప్తలే. అవి అదే లాస్ట్ లేట్ అవి. కుసుమా, మీ అత్త ఉందా లేదా?
మా కోడలు.
రాజేశ్వరి, ఏం మీ వాయనకి చెయ్యి పోసినావా, టిఫిన్ పెట్టినావా? నాగమణి, నీ బిడ్డను రెడీ చేసినావా లేదా?
అమ్మమ్మ అయితే గుడ్డు రెడీ చేసా.
నువ్వు రెడీ అయినావా లేదా? ఒకసారి నా కళ్ళ చూడి. ఏ పిల్లలు హాయ్ చెప్పండి,
హాయ్ అనండి.
హాయ్ అండి. హాయ్ అను బన్ను.
హాయ్ హాయ్ చెప్పండి అన్న.
ఎటు హాయ్ అను బన్ను. హాయ్ చెప్పవా నాకు? బాయ్ చెప్పు బన్ను. బాయ్ చెప్పవా? బాయ్ చెప్పు బన్ను.
నాకు చెప్పాల.
నువ్వు చెప్పు ప్రణిక, నాకు చెప్పు. Very good.
Thanks అమ్మమ్మ. పాప
సో అలా అయితే అయిపోయిందండి. మాకు అమ్మమ్మ గారు బాగా హెల్ప్ చేశారు ఎలా చేయాలి ఏంటని.
ఎంతసేపు వచ్చింది, ఎప్పుడు పోవాలి దీనికోసం మిమ్మల్ని పిలుచు
సో అమ్మమ్మకు ఇంకో ఫంక్షన్ ఉందంటండి.
నేను వచ్చినాను.
సో సత్యనారాయణ వ్రతానికి మేము వెళ్ళాలి.
ఈడొచ్చి
సో అమ్మమ్మ ముందే వెళ్దా అంటుంది.
కొద్దిసేపు లేట్ అవుతుంటే కొద్దిగా లేట్ అవుతుంది అని చెప్పినాను.
సో ఎందుకు పోయారండి. సో
మేము లేట్గా
సెల్లంటే అందంట చూడక్క ఏడా
అయిపోయి వచ్చిందండి. అయిపోయిన తర్వాత అమ్మోళ్ళు తీసుకొని
చెల్లి కదా అంటలా.
అండ.
సో వెళ్ళిపోయారండి. అందరూ సత్యనారాయణ వ్రతానికి వెళ్ళాలి.
బాయ్ అమ్మమ్మ.
బాయ్ నాన్న.
సో అమ్మమ్మ బాగా చెప్తుంది. సో వీళ్ళంతా హెల్ప్ చేశారు. అక్కడ ఫొటోస్ అన్నీ వెంటనే మీకు అప్లోడ్ చేశాను చూడండి, మరి లేట్ అవ్వకుండా. సో అదండి, ఇలా అయితే అయిపోయింది. సో మా అత్త నేను తమ్ముళ్ళు అయితే మార్చుకున్నాము. సో మా అత్త ఆశీర్వాదం అయితే ఇవ్వలేదండి, అలా అయితే తీసుకున్నాము. మా మామగారు అయితే వీడియో తీశారు. అలా కొద్దిసేపు అయితే తీసుకున్నామండి ఇద్దరము. ఇది కూడా షార్ట్ రూపంలో అప్లోడ్ చేస్తాలేండి. అదండి వీడియో అయితే. మా అత్త చాలా కొత్తగా ఉందండి అక్కడ పనులు. మా అత్తగారు కూడా వాళ్ళు వెంటనే చేసేస్తున్నారు. సో మాకైతే ఐడియా రావట్లేదండి. సో మా అమ్మగారు చూడండి వీడియో ఫోటో అయితే తీశారు. మా అమ్మాయి గారు చూడండి అరటిపండు ఎలా తింటూ ఉందో. సో మొత్తానికైతే బియ్యం పని అయితే అయిపోయిందండి. సో మా అత్తగారు మేము కొంచెం వీడియోస్ అయితే తీసుకున్నాము. సో తర్వాత ఆవు వచ్చిందండి, వెంటనే అయిపోతాను. సో ఆవుకైతే అలా పూజ చేసాము ఆ రోజు మంచి రోజు. సో పసుపు కుంకుమ అలా తీసుకుని 2 ఆవులు వచ్చాయండి. సో ఎలాగో అలా అయితే మొత్తానికి ఇచ్చేసాము. సో ఫుల్ హ్యాపీ మేమైతే. సో ఇంకా ఆవు వచ్చింది చూడండి, సపోర్ట్ వద్దంట. మొత్తానికైతే తినేసిందండి. సో మా పని అయితే అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం సత్యవ్రతానికి అయితే వెళ్ళాలి నేను మా అత్తగారు. ఒకసారి చూడండి ఓపికగా, లేకపోతే ఫార్వర్డ్ చేసైనా చూడండి వీడియో. సో ఇలా అయిపోతే అయిపోయిందండి. గోమాత పూజ కూడా అయిపోయింది. సో ఇలా ఆవైతే తినేసి కొద్దిసేపు ఇలా కొంచెంసేపు అయితే మొక్కున్నామండి. సో ఇంకా ఆవైతే టమాటో ఇచ్చాము. సో ఇద్దరు ఆవులు సాటిస్ఫై అయ్యాయి.
సో మేము నెక్స్ట్ నా సత్యనారాయణ వ్రతానికి అయితే వెళ్తున్నాము. అనురాధ అక్క గారు ఇంటి పక్కలే ఉంటారండి అక్కగారు. అక్కగారు చాలా హెల్ప్ చేశారు మాకు, మా అత్తగారు అండ్ కివి, మా అమ్మాయి గారు, మేము. సో దగ్గరే అండి, జస్ట్ బ్యాక్ సైడు. సో అమ్మమ్మ గారు ముందే రెడీ చేసి వెళ్ళారు చూడండి. మేమైతే అప్పటికే లేట్ అయిందండి. సో ఇంట్లో వర్క్ ఉన్నది కదా. సో అమ్మమ్మ గారు, మా అత్తగారు హాయ్ చెప్తున్నాను చూడండి. సో చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా బాగుందండి డెకరేషన్. హౌస్ అంతా చూడలేదండి, మళ్ళీ మాకు ఇంట్లో పని ఉందని. సో స్వామిని అయితే దర్శనం చేసుకొని మా అక్కగారు టెంకాయ తెచ్చారు, మా బాబాయ్ గారు ముందే ఇచ్చారండి. సో మేము కొంచెం దర్శనం చేసుకొని చూసి వెళ్దామని వచ్చాము. దర్శనం చేసుకొని చాలా వెరైటీగా ఉందండి సత్యవ్రతం. ఇక్కడ చూశాను కానీ సో ఇల్లు ఓపెనింగ్ అప్పుడు సత్యవ్రతం అయితే చూడలేదండి. సో మమ్మల్ని కొత్తగా పెళ్ళి అయిపోయిన తర్వాత సత్యవ్రతం అయితే చూసాము. మా అమ్మాయి చూడండి ఏడవకుండా ఎంత బాగా మాకు సపోర్ట్గా ఉంటుంది. అందుకని నేను వీడియోస్ తీసుకోగలను, ఎప్పుడు ఏడుస్తుంటే వీడియో తీయలేను కదండి. సో వాయిస్ ఓవర్ ఒకటి కొంచెం నైట్ టైం ఇస్తానండి, ఎందుకంటే డే టైం డిస్టర్బెన్స్ ఉంటుందండి. సో మాకు కొంచెం కొత్త అండి, మా అమ్మమ్మ గారు అక్కగారు హెల్ప్ చేశారు. సో కొద్దిసేపు అలా మొక్కని అయితే వచ్చాము. మంచిదండి, ఇలా అలా పూజలకు వెళ్తూ ఉంటే మనకు మంచి జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడు అవాయిడ్ చేయకండి పూజలు, ఫంక్షన్లు అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఓపిక తెచ్చుకొని రెడీ చేసి ఇంట్లో పూజ చేసుకొని మరీ వెళ్ళండి, ఆడవాళ్ళకి చాలా మంచిదండి. సో ఇప్పుడు చదువులు జాబుల వల్ల సో మేబీ చదువుకునే వాళ్ళు జాబులు చేసేటోళ్ళే అనే కాదు, ఎవరికైనా అండి భక్తి అనేది ఉండాలి. సో ఉంటుందిలేండి మినిమం. సో అదండి మనం ఉన్న రూట్ ఫాలో అయ్యేదాన్ని బట్టి. సో బ్లెస్సింగ్స్ అందరికీ కావాలి, అందరిలో మనం ఉండాలండి దేవుంది అయితే. సో అదండి, ఇలా దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చాము. అక్షంతలు వేసి అయితే వచ్చాము. మా అమ్మాయి వేయాలని చూసింది, బట్ నాకు అర్థం అవ్వలేదు. ఈ వీడియో చూసినప్పుడల్లా నాకు బాధ వేస్తుంది, పాపం తను అడిగింది బట్ చెప్పలేకపోయాను నేను. సో చాలా సో అదండి, రిటర్న్ అయితే అయ్యాము ఇంకా. సో ఇంట్లో పనులు అయితే ఉన్నాయండి. మళ్ళా అదే భోజనాలకైతే మళ్ళీ వెళ్ళాలండి. సో పనులు చేసుకొని వెళ్ళొచ్చు అని అయితే వచ్చాయి. వీడియో షూట్ ఫోటో షూట్ అయితే దిగాము ఆ రోజు. మా అమ్మాయికి చూడండి ఎంత బాగా దిగిందో. సో అవి షార్ట్ రూపంలో తన ఛానల్ కివి పూర్ణిమ అండి, KIVI PURNIMA, kiwi Purnima channel ఒకసారి చూడండి ఎలా ఉందో, మీకు నచ్చితే చూడండి. సో ముగ్గు అయితే వేసామండి నెక్స్ట్ డే మార్నింగ్. ఆ రోజు మేము మద్దిలేటకి అయితే వెళ్తున్నామండి. సో మా తమ్ముని పెళ్ళి ముందు పెళ్లి కొడుకు చేస్తారంట. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా ముగ్గు అయితే వేసాం నేను మా అత్తగారు. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా లాంగ్ వీడియో పెడతాను, షార్ట్ వీడియో కూడా పెడతాను, ఒకసారి చూడండి ఎలా ఉందో, ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియో పార్ట్ 3 అయితే అప్లోడ్ చేస్తానండి. ఒకసారి పార్ట్ 1 కూడా, పార్ట్ 1 అని యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేస్తాను పార్ట్ 2 అని. ఈ వీడియో కూడా ఒకసారి చూడండి. సో ఎలా ఉందో చూడండి ఒకసారి ముగ్గు ఫైనల్గా చాలా బాగుంది కదా, మా అత్తగారు బాగా వేశారు, నేనైతే హెల్ప్ చేశానండి. సో వాళ్ళ సైడ్ కొంచెం ముగ్గు కూడా డిఫరెన్స్గా ఉంటుందండి, అందుకే మా అత్తగారికి ఛాన్స్ ఇచ్చాను. అదే అండి.
అదండి. దాని తర్వాత అయితే చిన్న షాపింగ్ అయితే వెళ్ళామని మా తమ్ముడు వెళ్తుంటే నేను వెళ్ళాలని కొన్ని తీసుకోవాలని. సో మొత్తానికైతే మా పిన్ని గారు, నేను, మా తమ్ముడు, మా అమ్మాయి అయితే వెళ్ళాం బయటికి. సో చిన్న షాపింగ్ చేసుకొని అయితే వచ్చామండి పెళ్లి పనులకి. బాగా ఎండగా స్టార్ట్ అయినాయండి అప్పుడే. సో ఒక 10 డేస్ ముందు. సో చిన్న గల్లీ అండి, షాప్ అయితే చాలా బాగుందండి. సో మా పిన్ని గారిని ఆడ సరుకులు తీసుకుంటా ఉన్నారండి. సో మేమైతే నేను మా తమ్ముడు ఇలా అయితే వచ్చాము. చిన్న షాపింగ్ చేస్తానే వీడియో తీసానండి. మళ్ళీ ఇట్లా షాపింగ్ మాల్లో వీడియోస్ బాగుంటాయి కదండి, చాలా బాగున్నాయి జెంట్స్ అక్కడైతే. సో అదేదో నేను చూడలేదు, లేకపోతే చెప్పేదాన్ని. సో అలా షాపింగ్ చేసుకుని అయితే వచ్చేసాము. సో కొంచెము ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను అండి, ఏమీ చేయించుకున్నాను. ఫేస్ అయితే డల్గా కనపడుతుందండి మేబీ. సో అలా ఐబ్రోస్ చేయించుకొని షాపింగ్ చేసుకొని అయితే వచ్చేసాము. సో ఎలా ఉందో చూడండి, షేప్ తర్వాత బాగా వచ్చింది రండి. సో అదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే ప్లీజ్ అయితే ఛానల్ లైక్ the button అండి. సో చిన్న షాపింగ్ అయితే చేసాము ఫ్యాన్సీ స్టోర్లో, నేను మా పిన్ని గారు. సో అదండి ఈరోజు వీడియో పార్ట్ 2. నేను పార్ట్ 3 కూడా అప్లోడ్ చేస్తాను రేపు. సో చలో బై, ఫాలో అవ్వండి, బాయ్ బాయ్.